నమస్తే, welcome to Rhythm Telugu. Hyderabad కు మహర్దశ రానుంది. ఇన్నర్ రింగ్ రోడ్ మీద మెట్రోను తీసుకుని వస్తున్నారు. ఇందుకోసం భారీ ప్రణాళిక రూపొందించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయంతో మెట్రో కోసం ప్రత్యేక ఫ్లైఓవర్స్ ను తీసుకుని వస్తున్నారు. ఏకకాలంలో మెట్రో రైల్ మరియు సాధారణ వాహనాలు పరుగులు పెట్టే విధంగా కొత్త విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇక హైదరాబాద్ లో మొదటిసారిగా డబుల్ డెక్కర్ flyovers ను ప్రవేశపెడుతున్నారు. ఇందుకోసం రూట్ ను కూడా ఎంపిక చేసి పెట్టారు. ఇక ఈ మార్గంలో కింద ఫ్లైఓవర్ మీద సాధారణ వాహనాలు ప్రయాణిస్తుంటే పై భాగంలో మెట్రో రైల్ పరుగులు తీస్తుంది అన్నమాట. ఇందుకోసం ప్రయోగాత్మకంగా వాహనాల సగటు సంఖ్యను లెక్కింపు వేస్తున్నారు. వీటి ఆధారంగా ట్రాఫిక్ ఏ స్థాయిలో ఉంటుంది అన్నది లెక్క తేలుతుంది. ఇక డబుల్ డెక్కర్ flyovers కోసం మొదటి పాయింట్ గా నాగోల్ను ఎంపిక చేశారు. నాగోల్ నుంచి ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట, ఆరాంఘర్ చౌరస్తా, శంషాబాద్ మీదుగా అంతర్జాతీయ విమానాశ్రయంకు కలుపుతారు. మొత్తంగా 36.8 కిలోమీటర్ల పొడవైన మెట్రో రైల్ మార్గంతో ఆయా ఫ్లైఓవర్లను అనుసంధానం చేస్తున్నారు. ఈ దారి పొడవునా ట్రాఫిక్ ను క్రమబద్ధం చేయడంతో పాటు మెట్రో రైల్ పరుగులు తీసేందుకు వీలు కలుగుతుంది. ఇక ఇందుకోసం ప్రత్యేకంగా 4 ఫ్లైఓవర్లను అనుసంధానం చేస్తున్నారు. మొదటిగా టీకేఆర్ కాలేజ్ కూడలి, గాయత్రి నగర్, మందమల్లమ్మ జంక్షన్ల మీదుగా ఒకటి ఏర్పాటవుతుంది. ఆ తర్వాత ఒమర్ హోటల్ నుంచి సోయబ్ హోటల్ వరకు వయా మెట్రో ఫంక్షన్ హాల్ మీదుగా మరొకటి ఏర్పాటు చేస్తున్నారు. బండ్లగూడ ఎర్రకుంట క్రాస్ రోడ్ జంక్షన్ మీదుగా మూడో ఫ్లైఓవర్ ను నిర్మిస్తారు. అలాగే మైలార్ దేవ్పల్లి, శంషాబాద్ రోడ్డు, కాటేదాన్ జంక్షన్ల మీదుగా నాలుగో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతాయి. కాగా ఎస్ఆర్డిపిలో భాగంగా ఇప్పటికే చంద్రాయనగుట్ట, ఓవైసీ చౌరస్తా, బైరామల్గూడ, ఎల్బీ నగర్ కూడళ్లలో ఫ్లైఓవర్లను నిర్మించారు. తాజాగా హెచ్సిటి ప్రాజెక్టులో భాగంగా 4 ఫ్లైఓవర్ల పనులను తెర మీదకు తీసుకుని వచ్చారు. ఇక మొత్తం మీద డబుల్ డెక్కర్ flyovers అందుబాటులోకి వస్తే హైదరాబాద్ కు మరింత శోభ కలగడం ఖాయం. ఇటువంటి ఇంజనీరింగ్ అద్భుతాలకు నగరం వేదిక కాబోతోంది.